తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఇప్పుడు మరో ఫీవర్ మొదలైంది. మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలో ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతోంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. గత ఎన్నికల్లో ఎమ్మెల్సీగా విజయం సాధించిన పల్లా రాజేశ్వర్రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ క్రమంలో ఆయన తన ఎమ్మెల్సీ పదవికి డిసెంబర్ తొమ్మిదిన రాజీనామా చేయగా ఇక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో పల్లా రాజేశ్వర్రెడ్డి ఎమ్మెల్సీగా ఎన్నికవగా రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు పదవీకాలం ఉంది. ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయినప్పటి నుంచి ఆరు నెలల్లోగా ఉప ఎన్నిక నిర్వహించాలన్న నిబంధన మేరకు ఈసీ షెడ్యూల్ ప్రకటించింది. ఈ ఇరవై ఏడున ఉప ఎన్నికకు పోలింగ్ నిర్వహించనుంది. పోయినసారి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచిన మల్లన్న ఈసారి Congress తరపున బరిలో నిలిచారు. సాధారణ రాజకీయ నేతలతో పోలిస్తే ఆయనది భిన్నమైన శైలి. నాడు KCR పాలనకు వ్యతిరేకంగా యూట్యూబ్ ఛానల్లో చేసిన వీడియోలతో తీన్మార్ మల్లన్న పాపులర్ అయ్యారు. ఈ క్రమంలోనే జైలుకు వెళ్లొచ్చిన మల్లన్న ఆ తర్వాత బీజేపీలో చేరారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీకి రిజైన్ చేసి Congress అనుకూలంగా పనిచేశారు. క్యూన్యూస్ పేరుతో ఉన్న ఆయన ఛానల్కు యువతలో మంచి క్రేజ్ ఉంది. ఆయన అసలు పేరు చింతపండు నవీన్ కుమార్ కాగా ఓ టీవీ ఛానల్ చేసిన కార్యక్రమంతో తీన్మార్ మల్లన్నగా పేరు గడించారు. ఇటీవలే నామినేషన్ సందర్భంగా తన ఆస్తులను ప్రభుత్వానికి రాసిస్తూ సంచలన ప్రకటన చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ నుంచి BRS లో చేరిన రాకేష్ రెడ్డికి B R S chief K C R graduate M L C chance ఇచ్చారు. సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన రాకేష్ రెడ్డి బిట్స్ పిలానీలో master management studies, masters in finance పూర్తి చేశారు. బెంగళూరు, అమెరికాలలో ఏడేళ్ల పాటు ఉద్యోగాలు చేసిన ఆయన రాజకీయాలపై ఆసక్తితో రాజకీయాల్లోకి ప్రవేశించారు. రెండు వేల పదమూడులో బీజేపీలో చేరి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. అంచెలంచెలుగా ఎదుగుతూ బీజేపీలో బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శిగా, రెండు పర్యాయాలు రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేశారు. బీజేపీలో వరంగల్ పశ్చిమ టికెట్ ఆశించిన రాకేష్ రెడ్డి టికెట్ రాకపోవడంతో BRS పార్టీలో చేరారు. అనూహ్యంగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఛాన్స్ కొట్టేశారు. అటు బీజేపీ కూడా మూడు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి అభ్యర్థిని ప్రకటించింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పేరును ఖరారు చేసింది. గత ఎన్నికల్లోనూ ఆయన పట్టభద్రుల స్థానం నుంచి పోటీ చేసి ఓటమి చవి చూశారు. మూడేళ్ల కిందట జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీ మద్దతు లేకపోయినప్పటికీ తీన్మార్ మల్లన్న రెండో స్థానంలో నిలిచారు. ఈసారి Congress అధికారంలో ఉండడంతో గెలుపు తనదేననే ధీమాతో మల్లన్న ఉండగా అటు BRS, బీజేపీలు గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయి.